గుంటూరు ఆరండల్పేటలో నిర్వహించిన మీడియా సమావేశంలో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంపై కీలక వ్యాఖ్యలు వెలువడ్డాయి. Joint action committee convener Lakkaraju భవిష్యత్ అవసరాలను తీర్చగల బహుళ ప్రయోజనాల ఫ్లైఓవర్ తప్పనిసరిగా నిర్మించాలన్నారు. ఇటీవల నగర్ మేయర్, కార్పొరేటర్లు, కమిషనర్ ఆర్యూబీ నిర్మాణ తీర్మానం చేసినందుకు అభినందనలు తెలిపారు. అయితే అధికారులు అత్యుత్సాహంగా ప్రజాధనాన్ని వృధా చేస్తూ కోర్టు ఆదేశాలను పక్కన పెట్టడం సరైన పద్ధతి కాదన్నారు. రైల్వే లైన్ పై ఉన్న బ్రిడ్జ్ భాగాన్ని తొలగించేందుకు తగిన ప్రణాళిక లేకుండానే శంకర్ విలాస్ బ్రిడ్జిని కూల్చివేయడం ట్రాఫిక్ సమస్యలు సృష్టిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజా ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఫ్లైఓవర్ నిర్మాణం త్వరితగతిన చేపట్టాలని కోరారు. ఈ సమావేశంలో అవధానులు హరి, బెల్లంకొండ శ్రీనివాస్, కార్తీక్, సదాశివరావు, గురుదత్ తదితరులు పాల్గొన్నారు.
For better Shankar Vilas flyover. మీ అందరికీ తెలుసు, గత ఆరు నెలల కాలం నుంచి శంకర్ విలాస్ బ్రిడ్జికి ప్రత్యామ్నాయంగా ఒక ఫ్లైఓవర్ నిర్మాణం కోసం, అలాగే ఫ్లైఓవర్ నిర్మాణంతో పాటు ఆర్యూబీలు కూడా నిర్మిస్తే బాగుంటుందనేటువంటి డిమాండ్ తోటి మొదటి నుంచి పోరాటం చేస్తూ వచ్చింది. నగరంలోని అన్ని పౌర సంఘాలని, మేధావుల్ని కలుపుకుని ఈ పోరాటం కొనసాగింది. గత వారంలో ముఖ్యంగా ఇరవై ఎనిమిదో తారీఖు గుంటూరు నగర కార్పొరేషన్ ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ ప్రత్యేక సమావేశంలో ఎజెండాలో మేయర్ గారు ప్రతిపాదించినటువంటి అంశాన్ని ప్రజలందరికీ మీ దృష్టికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏ డిమాండ్తో అయితే ఇంతకాలం ప్రజలందరూ మా వైపు నుంచి ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశారో దాన్ని ఆమోదిస్తూ నగర పాలక సంస్థ ప్రత్యేక సమావేశం శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణానికి తోడుగా ఆర్యూబీ డిజైను ఇప్పటికే కొత్త బ్రిడ్జి డిజైన్లో రూపొందించారు కాబట్టి అండర్ పాస్ కూడా కట్టాలని చెప్పి ఏకగ్రీవంగా నగర కార్పొరేషన్లో తీర్మానం చేయడం జరిగింది. ముందుగా మేము జేఏసీ తరపున ప్రజల నాడిని అర్థం చేసుకుని, ప్రజల ఇబ్బందులను అర్థం చేసుకుని వాటిని గౌరవించి ఈ తీర్మానాన్ని ముందుకు తీసుకొచ్చేటటువంటి నగర మేయర్ గారికి, మరీ ముఖ్యంగా మేయర్ గారికి, అలాగే వారికి సహకరించినటువంటి కార్పొరేటర్లందరికీ కూడా మరియు కమిషనర్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
ఎందుకంటే ఇది మొదటి నుంచి ఉన్నటువంటి సమస్య. ప్రజా రవాణాకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశంలో ఆర్యూబీ చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. గతంలో కూడా ఉన్నటువంటి ఒరిజినల్ డిజైన్లో రెండు ఆర్యూబీల ప్రతిపాదన ఉంది కాబట్టి జేఏసీ దాన్ని కూడా మొదటి నుంచి ఖరాఖండిగా ఇది జరిగి తీరాలని చెప్పి డిమాండ్ చేస్తూ వచ్చింది. ఇవాళ ప్రజాప్రతినిధులందరూ నగరం మేయర్ గారితో సహా దాన్ని మనస్ఫూర్తిగా అర్థం చేసుకున్నారు కాబట్టే ఈ ఎజెండాలో ఇది భాగమైందని చెప్పి మేము భావిస్తున్నాం. అందుకని వారికి మరొకసారి ప్రజలందరి తరపున, ఎందుకంటే దాదాపు పదకొండు లక్షల జనాభా ఉన్నటువంటి గుంటూరు నగర ప్రజానీకానికి వీళ్ళందరూ ప్రజాప్రతినిధులు. సో ప్రజల వాణిని వాళ్ళు ఇవాళ కార్పొరేషన్లో వినిపించినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తున్నాం. అదే సందర్భంలో ఈ తీర్మానం చేసిన దాంట్లో స్పష్టంగా రైల్వే శాఖ వారికి, ఆర్ఎండ్బి వారికి తీర్మానం చేసి పంపించి వారి అనుమతులు పొందిన తర్వాత, రైల్వే అనుమతులు పొందిన తర్వాత ఈ ఆర్యూబీఆర్ అండర్ పాస్ ఈ నిర్మాణం చేపట్టాలని చెప్పి అందులో పేర్కొనటం జరిగింది. మా వైపు నుంచి జాయింట్ యాక్షన్ కమిటీ నుంచి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తుంది, ఏ ఆలోచనతో అయితే మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టదలుచుకున్నారో దాన్ని ఆచరణ సాధ్యమయ్యే పద్ధతిలో కూడా రానున్న కాలంలో అందుకు అనుగుణంగా అడుగులు వేసి అధికారులు, మేయర్ గారు, కమిషనర్ గారు అందరూ రైల్వేకి అనుమతి సంపాదించే దాంట్లో, ఆర్ఎండ్బి వాళ్ళ దాంట్లో, వీటన్నిటిలో ఇదే చొరవని చూపించి బ్రిడ్జి నిర్మాణానికి ముందే, ఇప్పుడు కడుతున్నటువంటి బ్రిడ్జి నిర్మాణానికి ముందే ఈ ఆర్యూబీని కూడా నిర్మించేస్తే, ఎందుకంటే అది కేవలం మూడు నెలల కాలంలో అయిపోయేటువంటి కార్యక్రమం కాబట్టి ప్రజా రవాణాకి ఎటువంటి ఆటంకం లేకుండా బ్రిడ్జి రెండేళ్లు పట్టినా మూడేళ్లు పట్టినా మొదటి నుంచి అనుకున్న విధంగా ప్రజా రవాణాకి ఎటువంటి ఆటంకం లేకుండా ఈ కార్యక్రమం జరుగుతుంది. రెండోది బడ్జెట్ అంశం. ఒకవేళ అండర్ పాస్ ఆర్యూబీ అనుమతి పొందినా కూడా కార్పొరేషన్కి అదనంగా ఎక్కువ భారం కూడా పడేటువంటి పరిస్థితి కాదు. రైల్వే ప్రాజెక్ట్ ఉన్నంత మేరకు రైల్వే వాళ్లే అండర్ పాస్ నిర్మాణం చేపడతారు. మిగిలినటువంటి సర్వీస్ రోడ్డు ఏదైతే లింక్ ఉందో అండర్ పాస్కి, దానికి కార్పొరేషన్ నిధులు సమకూర్చాల్సి వస్తుంది. కాబట్టి అది కూడా పెద్దగా అదనపు భారం కాదు. కాబట్టి దీని మీద ప్రత్యేక దృష్టి సారించి ముందు ఈ పని జరిగేటట్టు చేయాలని చెప్పి జేఏసీగా మేము మేయర్ గారిని, కార్పొరేటర్లని, అధికారులని కోరుతున్నాం.
ఇంకొక రెండు సమస్యలు మీ ముందు ఈరోజు ప్రస్తావించదలుచుకున్నాం. ప్రజల అభిప్రాయం ప్రకారం వాళ్ళ కార్పొరేషన్ తీర్మానం చేసింది కాబట్టి గౌరవ మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు కూడా ఇందులో భాగస్వాములయ్యి అయినట్టేనే మేము భావిస్తున్నాం. వారు ఇదే చొరవ ఏదైతే గుంటూరు నగరానికి నాలుగైదు బ్రిడ్జిలు, ఆర్ఓబీలు, ఆర్యూబీలు వారు ప్రయత్నం చేసి తీసుకొస్తున్నారో, నిధులు సేకరణలో పరిగెడుతున్నారో, ఆ వేగాన్ని ఈ ఆర్యూబీ సాధించడానికి కూడా చూపించి వారు చొరవ చూపి కేంద్ర ప్రభుత్వంతో రైల్వే శాఖ వారితో మాట్లాడి అనుమతులు తక్షణమే మంజూరు అయ్యేటట్టు చేసి ఆ నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి, అది కనుక సాధ్యం అయితే ప్రజలందరూ ఖచ్చితంగా గౌరవ మంత్రి గారిని అలాగే ప్రజాప్రతినిధులందరినీ జీవితాంతం చిరస్థానం గుర్తుపెట్టుకునే విధంగా నిలబడేటువంటి చర్య కాబట్టి అటువంటి కార్యక్రమాన్ని గౌరవ మంత్రి గారు చేపట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. అదే సందర్భంలో అధికారులు కొంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. సో మంత్రి గారు ఖచ్చితంగా ప్రజల యొక్క అభిప్రాయాల్ని పరిగణలో తీసుకుని, పౌర సంఘాల అభిప్రాయాల్ని పరిగణలో తీసుకుని, ప్రజా సంఘాలు, ఇతర రాజకీయ పార్టీలు వీళ్ళందరి అభిప్రాయాల్ని పరిగణలో తీసుకుని కేవలం అధికారుల మీదే ఆధారపడి ముందుకు వెళ్లకుండా ఇప్పుడు హడావిడిగా బ్రిడ్జి ఇటువైపు పడగొట్టేసి అటువైపు పడగొట్టేసి రెండు మూడు పిల్లర్లు లేపేశారు. వాస్తవానికి ఒరిజినల్ ప్లాన్లో కలెక్టర్ గారి ప్రకటన ప్రకారం గత రెండు నెలల క్రితం అధికారుల ప్రకటనలోనే చాలా స్పష్టంగా ఆరు నెలల పాటు బ్రిడ్జి రవాణాకి ఎటువంటి ఆటంకం కలిగించకుండా మేము ఇతర పనులు చేపడతాము. దాదాపు జనవరి నుంచి బ్రిడ్జి కూల్చివేయటం జరుగుతుంది, అప్పటిదాకా ప్రజా రవాణాకి ఇబ్బంది ఉండదని చెప్పి చాలా స్పష్టంగా గతంలో పేర్కొన్నారు. కానీ రెండు నెలల కాలంలోనే చాలా స్పీడ్గా ముందుకు వెళ్ళిపోయి ప్రజా రవాణాకి ఇబ్బంది కలిగిస్తూ బ్రిడ్జిని కూల్చివేసిన పరిస్థితి ఉంది. ఇంకోవైపు ప్రజా ప్రయోజనాల వ్యాఖ్య కోర్టులో నడుస్తున్నా దాన్ని కూడా ఖాతరు చేయకుండా అధికారులు స్టేటస్ కో హైకోర్టు ఇచ్చిన తర్వాత దాన్ని కూడా ఖాతరు చేయకుండా ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లకుండా కేవలం నిర్మాణం పేరుతోటి ప్రజా రవాణాకి చాలా తీవ్రమైనటువంటి ఆటంకం కల్పించింది. ఇప్పటికి కూడా నిన్న మొన్న జరిగినటువంటి పరిణామాలు కూడా మా దృష్టిలో ఉన్నవి. కోర్టులు అనేక మందికి కాంపన్సేషన్ చట్ట ప్రకారం, ఫెయిర్ కాంపన్సేషన్ యాక్ట్ ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అన్నీ ఇచ్చిన తర్వాతే వాళ్ళని ముట్టుకోవాలనేటువంటి స్పష్టమైనటువంటి ఆర్డర్లు పొందినటువంటి యజమానులకు కూడా నిన్న మొన్న నోటీసులు ఇచ్చి రెండు రోజుల్లో కూల్చేస్తాము, మీరు ఖాళీ చేసి వెళ్ళాలనేటువంటి బెదిరింపు కార్యక్రమాలు కూడా కొంతమంది అధికారులు చేస్తున్నారు.
ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము భావిస్తున్నాము. అందరూ ప్రజలే, అందరూ ఇందులో భాగస్వాములు ఉన్నారు. వాళ్ళందరూ సహకరిస్తామని చెప్పి బ్రిడ్జి నిర్మాణానికి అనేక రూపాల్లో త్యాగం చేయడానికి ముందుకు వచ్చారు. చట్టపరంగా వాళ్ళకి రావాల్సినటువంటి అంశాలని మరొకసారి సంప్రదింపులు జరిపి వాళ్ళతోటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కాంపన్సేషన్ కూడా అందించేటువంటి కార్యక్రమం చేపడితే సజావుగా ఈ బ్రిడ్జి నిర్మాణం కార్యక్రమం పూర్తవుతుంది. ఇటువంటి చర్యలు ఏమి చేపట్టకుండా కేవలం బెదిరింపుల ద్వారా సమస్యని పరిష్కరిద్దాం అనుకుంటే మటుకు అది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని అధికారులు కనీసం ప్రజలకి గౌరవం ఇచ్చబోయినా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్ని గౌరవించి వారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం నడుచుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.